ప్రకాశం జిల్లా పెద్ద చెర్లోపల్లి మండలం దివాకరపురంలో ఏర్పాటు చేయనున్న రిలయన్స్ సీబీజీ ప్లాంట్ శంకుస్థాపనకు వస్తున్న మంత్రి లోకేష్ పర్యటన ఏర్పాట్లను మంత్రి గొట్టిపాటి రవి, ఎమ్మెల్యేలు ముత్తుముల అశోక్ రెడ్డి, ఉగ్ర నరసింహారెడ్డి పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా 500 ప్లాంట్లు ఏర్పాటుకు రిలయన్స్ ముందుకు వచ్చిందన్న మంత్రి గొట్టిపాటి రవి త్వరలోనే మార్కాపురం, గిద్దలూరు, దర్శి ప్రాంతాల్లో కూడా సీబీజీ యూనిట్లు ఏర్పాటు చేస్తామన్నారు. దీంతో జిల్లాలో ఉపాధి అవకాశాలు మెరుగుపడి వలసలు ఆగుతాయని విశ్వాసం వ్యక్తం చేశారు.
కనిగిరి ప్రాంతంలో మనం రిలయన్స్ సీబీజీ ప్లాంట్ ఓపెన్ చేయడానికి మన నారా లోకేష్ గారు, అదేవిధంగా అనంత్ అంబానీ గారు, వారికి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది అనమాట. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా వ్యవసాయం కూడా పనికిరాని భూముల్ని కూడా కొద్దిగా డెవలప్ చేసేసి రిలయన్స్ సంస్థ ద్వారా గడ్డి లాంటిది పండించి, నేపియర్ గ్యాస్ని పండించి తద్వారా గ్యాస్ తయారు చేయాలనేది ఉద్దేశంతో ఇక్కడ ప్లాంట్ పెడుతున్నాం. దాదాపు ప్రభుత్వ భూమి కూడా దాదాపు 5,000 ఎకరాలు ఇచ్చాం. ఈ ఎకరా భూమికి కూడా వాళ్ళు కూడా మనకు 15,000 కౌలులాగా ఇస్తూ ఉంటారు అన్నమాట. నిన్న దాకా ఉపయోగపరంగా లేకుండా ఉంది ఈ భూమి అంతా కూడా. దీన్ని డెవలప్మెంట్లో తీసుకొస్తా ఉన్నాం. ఉద్యోగ కల్పన, వేస్ట్ ల్యాండ్స్ని ఉపయోగంలో తీసుకురావడం, ఈ రెండు దృష్టిలో పెట్టుకొని నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం తీసుకొస్తున్నారు.